ఓం గంగణపతేనమ సరస్వత్యేనమ శ్రీమాత్రే నమ ప్రేం కృష్ణాయ్ గోవిందాయ్ గోపీ జనవల్బాయ శ్రీకృష్ణ పరబ్రహ్మణ్ పరంజ్యోతిషే నమ ఓం నమ శివాయ శివాయ్ నమ క్రీం క్రీం నమ యూట్యూబ్ ప్రేక్షకులకందరికీ కూడా నమస్కారం అండి నా పేరు పాలపర్తి గురునాథ్ శర్మ జ్యోతిష్యం వాస్తు సిద్ధాంతిని మీకంతా కూడా గోచార రీత్య యొక్క స్థితిగతి కలయిక వాటి ప్రభావం అంతా కూడా మీ యొక్క యొక్క స్థితిగతి మేరకంతా కూడా విశ్లేషణ చేయడం జరుగుతుంది ఈ రోజున మనం చెప్పబోయే టాపిక్ ఏంటిదంటే రెండు వేల ఇరవై ఆరు సంపూర్ణ ఆంగ్ల సంవత్సర ఫలితాలంతా కూడా జనవరి నుంచి డిసెంబర్ దాకా ఈ యొక్క జనవరి నుంచి డిసెంబర్ దాకా మేషాది ద్వాదశ రాశుల వాళ్ళకి శని యొక్క ఫలితాలంతా కూడా ఏ రకంగా ఇవ్వబోతున్నారు శనీశ్వరుడు అనుగ్రహం వల్ల రాజ్య యొక్క ప్రాప్తి ఈ రకంగా లభిస్తూ ఉంటుంది ఏ రాశి వాళ్ళకి విపరీత రాజ్యోగం సృష్టిస్తుంది అంతా కూడా విశ్లేషణ చేయడం జరుగుతుంది శనీశ్వరుడు యొక్క దృష్టి వాటి ప్రభావం అంతా కూడా విశ్లేషణ చేయడం జరుగుతుంది తగ్గు పరిష్కారం అంతా కూడా వీడియో చివరిలో అంతా కూడా చెప్తూ ఉంటాం వీడియో అంతా కూడా చూడండి లైక్ చేయండి సబ్స్క్రైబ్ చేయండి మీకంతా కూడా గోచారీత్య ఈ యొక్క ఆంగ్ల సంవత్సర ఫలితాలంతా కూడా రెండు వేల ఇరవై ఆరు ఆంగ్ల సంవత్సర ఫలితాలు జనవరి నుంచి డిసెంబర్ దాకా శనీశ్వర ప్రభావము వివిధ గ్రహాల యొక్క ప్రభావం అంతా కూడా క్లుప్తంగా విశ్లేషణ చేయడం జరుగుతుంది ప్రతినిత్యం కూడా గోమాత సేవ చేయండి తద్వారా రాజయోగం సిద్ధిస్తుంది ధనప్రాప్తి కలుగుతుంది ప్రతినిత్యం కూడా మీరంతా కూడా దత్తాత్రేయ ఆరాధన చేయడం వల్ల అదృష్టయోగం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది మీరంతా కూడా శనీశ్వర ప్రీతికరంగా తిల దానం చేసుకోవడం వల్ల అదృష్టయోగం కలిసి రావడానికి ఆస్కారం ఉంటుంది ప్రధానంగా చూసుకుంటే ఈ యొక్క అన్నదానం ఎవరైతే చేస్తుంటారో మీకంతా కూడా అదృష్టం కలిసి రావడానికి ఆస్కారం ఉంటుంది కావున విశేషంగా మీకంతా కూడా ఫలితాలు గోచారీత్యా మీ యొక్క జాతకానికి అంతా కూడా విశ్లేషణ చేయడం జరుగుతుంది జన్మజాతకమే ప్రధానమైన జాతకంగా ఉంటుంది జన్మజాతకంలో ఉండే గ్రహాలకి వాటి ప్రభావం అంతా కూడా దోషాలకంతా కూడా నివారణ చేసుకుంటే కనుక అదృష్టయోగము యోగము రాజయోగం సిగ్గించడానికి ఆస్కారం ఉంటుంది కుంభరాశి జాతకులకి రెండు వేల ఇరవై ఆరు ఆంగ్ల సంవత్సరంలో ఫలితాల్లో భాగంగా శనీశ్వరుడు అనుగ్రహం వల్ల ఎటువంటి రాజయోగాలు తీసుకుంటాయి ఇక్కడ బృహస్పతి అనుగ్రహం వల్ల వివాహాది శుభకార్యాలు ఏ రకంగా జరుగుతూ ఉంటాయి అంతా కూడా విశ్లేషణ జరుగుతుంటుంది చెప్తుండం ప్రధానంగా బృహస్పతి ఉచ్చస్థానంలో సంచారం అంతా కూడా జూన్ పద్నాలుగో తారీఖు రోజున జరుగుతూ ఉంటుంది శనీశ్వరుడు అంతా కూడా చూసుకుంటే ఇక్కడ మీనరాశు సంచారం చేయడం రాష్ట్ర అధిపతి అంతా కూడా యోగకరంగా ఉండడం జరుగుతూ ఉంటుంది ఏలినాటి శని ప్రాణంలో రాజయోగ కారణం జరుగుతుంది ప్రధానంగా కర్మఫలత అతను శనిశ్వరుడు వల్ల మీకు అంతా కూడా రాజయోగం తీస్తుంది ధనప్రాప్తి కలుగుతుంది సంఘంలో విశేషమైన గౌరవం పెరగడం కానీ పేరు పక్షాతాలు లభించడం కానీ విశేషమైన పుణ్య ఫలితం లభించడం కానీ ఆస్కారం ఉంటుంది కుంభరాశి జాతకులకి ఈ సంవత్సరం అంతా కూడా రాజయోగ కారణంగా మారుతుంది మే నుంచి ఆగస్టు దాకా మీకు విశేషమైన ధనప్రాప్తి లభించడం కానీ ఆకస్మిక ధనయోగం సిద్ధించడం కానీ ఐదు గ్రహాల అనుగ్రహం వల్ల మీకు అంతా కూడా పుణ్యప్రేమితంగా జరగడం కానీ ఆస్కారం ఉంటుంది ప్రధానంగా విదేశంలో ఎవరైతే ప్రయత్నం చేస్తున్నారో రాహుకి చంద్రభగవానికి బృహస్పతికి శుక్రుడికి అంగారకుడంతా కూడా జపము హోమాది కార్యక్రమాలు ఆచరిస్తే కనుక విదేశంలో స్థిరత్వం లభిస్తూ ఉంటుంది విదేశంలో మీరంతా కూడా వ్యాపారంలో అభివృద్ధి కలగడానికి ఆస్కారం ఉంటుంది ఎవరైతే కనుక వ్యాపారంలో అభివృద్ధి కోసం ప్రయత్నం చేసుకున్నారో శుక్రుడికి అంగారకుడికి బుధ భగవానుడికి జపము హోమాది కార్యక్రమాలు ఆచరించుకోవడం వల్ల వ్యాపారంలో అభివృద్ధి కలుగుతూ ఉంటుంది లక్ష్మీ కటాక్షం కలుగుతూ ఉంటుంది ఈ యొక్క కుంభరాశి జాతకులకంతా కూడా చూసుకుంటే పంచమస్త బృహస్పతి యోగం షష్ట స్థానంలో అంతా కూడా ఉచ్చస్థానంలో బృహస్పతి అంతా కూడా రాజయోగ కారణంగా మారుతున్నారు వివాహాది శుభకార్యాలు నిశ్చయం అవడానికి ఆస్కారం ఉంటుంది రాజయోగ కారణం అవుతుంది బృహస్పతి అనగ్నం వల్ల మంచి పుణ్యప్రాప్తి కలుగుతుంది వంశాభివృద్ధి కలుగుతుంది సత్సంతాన యోగం సిద్ధిస్తుంది మీకంతా కూడా మంచి పుణ్యయోగం వల్ల పుణ్యక్షేత్ర దర్శనాలు అంతా కూడా సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది ఈ యొక్క ఎయిందాటి శని ప్రభావంలో మీరంతా కూడా పుణ్యకర్మలు చేయడానికి ప్రయత్నం చేయండి పుణ్యక్షేత్రాలు దర్శనాలు చేసుకోండి ప్రధానంగా అన్నదానం చేస్తూ ఉండండి విశేషమైన పుణ్యప్రాప్తి కలుగుతుంది శనీశ్వరు ప్రీతికరంగా తిలదానం చేసుకోవడం కూష్మాండ దానం చేసుకోవడం అంగారకుడికి బృహస్పతికి శుక్రుడికి రాహుకి శనీశ్వరుడికి అంతా కూడా జపము దానాది కార్యక్రమాలు చేసుకోవడం వల్ల రాజయోగం సిద్ధిస్తుంది అదృష్టం కలిసి వస్తుంది జన్మ జన్మాంతరమైన సకల గ్రహదోష నివారణ అంతా కూడా తీరిపోతాయి అదృష్టం కలిసి వస్తుంది కోటి జన్మల పుణ్య ప్రాప్తి కలుగుతుంది విశేషమైన ధనప్రాప్తి అంతా కూడా సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది విశేషంగా ఉద్యోగంలో మార్పు సిద్ధించడం కానీ గృహయోగం సిద్ధించడం కానీ స్థాన చలనం జరగడానికి ఆస్కారం ఉంటుంది అదృష్టం కలిసి రావడానికి ప్రతినించం కూడా రాజశ్యామల యజ్ఞాధికృతలు శ్రీసుప్త విధంగా లక్ష్మీకుబేర శాంతి హోమాది కార్యక్రమాలు దత్తాత్రేయ మూలమంత్ర జపాలు హోమాది కార్యక్రమాలు ఆచరించుకోవడం నవగ్రహాలకంతా కూడా అగ్నికి నవధాన్యాలు సమర్పిస్తూ ఉండడం నవగ్రహ శాంతి హోమాది కార్యక్రమాలు ఆచరించడం వల్ల జన్మజాతకం ప్రకారంగా ఈ శాంతి హుమాది కార్యక్రమాలు చేస్తూ ఉండండి అదృష్టం కలిసి వస్తుంది ప్రతినించం కూడా ఆంజనేయ స్వామి వారికి ప్రీతికరంగా ఈ యొక్క మంగళవారము శనివారము మరియు గురువారము శుక్రవారం పూట తమలపాకు పూజ చేస్తూ ఉండడం వల్ల అదృష్టం సిద్ధిస్తుంది కార్య సిద్ధి కలుగుతుంది శ్రీమహ క్రీనుమ రెండు వేల ఇరవై ఆరు ఆంగ్ల సంవత్సర ఫలితాల్లో భాగంగా మేషా ద్వాదశ రాసుల వాళ్ళు విశేషంగా మీరంతా కూడా నవగ్రహాలకి అభిషేకం చేసుకుంటూ ఉండాలి విశేషమైన ఫలితాలంతా కూడా లభించడానికి ఆకస్మిక లాభం ధనయోగం సిద్ధించడానికి పరిష్కారం అంతా కూడా చెప్పడం జరిగింది విశేషంగా పొలిటికల్ రంగంలో వాళ్ళకి ప్రధానంగా మే నుంచి ఆగస్టు నవంబర్ దాకా కూడా మేషాది ద్వాదశ రాశుల వల్లంతా కూడా ఈ యొక్క విశేషమైన హోమాది కార్యక్రమాలు ఆచరించుకోవడం వల్ల మంచి పదవులు లభించడానికి ఆస్కారం ఉంటుంది సంఘంలో గౌరవం పెరుగుతుంది అన్నదానం చేసుకుంటూ ఉండాలి ప్రధానంగా ఐటీ రంగంలో వాళ్ళకి ఏ ఏ రంగంలో వల్ల కూడా విశేషమైన ఆఫర్స్ అంతా కూడా సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది సంఘంలో గౌరవం పెరుగుతుంది మంచి వ్యాపారంలో అభివృద్ధి కలుగుతూ ఉంటుంది వ్యాపారమంతా కూడా విదేశంలో స్థిరత్వం లభించడానికి ఆస్కారం ఉంటుంది విద్య కోసం కానీ ఉద్యోగం కోసం కానీ ఎవరైతే కనుక విదేశంలో స్థిరత్వం కోసం ప్రయత్నం చేసుకుంటున్నారో మేషాది బాదశ వాళ్ళు మీరంతా కూడా ప్రతినిత్యం కూడా మే నుంచి ఆగస్టు నవంబర్ లోపల ఈ మాసంలో మీరు ప్రయత్నం చేసుకుంటే కనుక కార్యసిద్ధి కలుగుతుంది ఎందుకంటే ఇక్కడ ప్రథమార్ధంలో భగవానుడు స్వల్పంగా నీచస్థానంలో సంచారం చేయడం అంటే ప్రధానంగా చూసుకుంటే ఈ యొక్క మకర రాశిలో ప్రవేశం చేసిన సూర్య భగవానుడు జనవాణి నుంచి కుంభరాశి మరియు మరి శని భగవానుడితో కలియికతోటి మీనరాశిలో సంచారం చేస్తూ ఉంటారు ఏప్రిల్ దాకా తర్వాత మేషరాశులో ప్రవేశం చేసిన తర్వాత సూర్య అంతా కూడా బలంగా చేకూరునడం జరుగుతుంది మీకంతా కూడా రాజయోగం కలుగుతుంది రాజయోగం సిద్ధించడానికి ప్రధానంగా మేషాది ద్వాదశ రాశుల వల్ల శనీశ్వర ప్రీతికరంగా తిలదానం చేసుకోవడం మీరంతా కూడా తిలహోమాన్ని ఆచరించడం వల్ల కాలభైరవ శాంతి హోమాది కార్యక్రమాలు ప్రధానంగా ఈ యొక్క వటుక భైరవ శాంతి హోమాది కార్యక్రమాలు శత్రు సంహార వై భైరవ హోమాది కార్యక్రమాలు ఆచరించుకోవడం వల్ల ఈ యొక్క నరఘోష నరపీడ నరశాపం నుంచి బయటపడడానికి ఆస్కారం ఉంటుంది ఈ యొక్క లక్ష్మీకు వేరే శాంతి హిమాది కార్యక్రమాలు కానీ రాజశ్యామాల యజ్ఞాతి కృతులు కానీ గగలాముకి శాంతి హిమాది కార్యక్రమాలు కానీ కమలాత్మక దేని యొక్క మూలమంత్ర సహితంగా జపము హోమాది కార్యక్రమాలు ఆచరించుకోవడం దత్తాత్రేయ శాంతి హోమాది కార్యక్రమాలు ఆచరించుకోవడం వల్ల రాజయోగం అందిస్తుంది ప్రతినిత్యం కూడా నవగ్రహాలకి ధ్యానాది కార్యక్రమాలు చేయండి అభిషేకాలు చేసుకుంటూ ఉండండి అదృష్టం కలిసి రావడానికి ఆస్కారం ఉంటుంది విదేశీ ఆనం సిద్ధించడానికి వ్యతిరిత్యం కూడా రాహువుకి అంగారకుడికి బుధ భగవానుడికి శుక్రభగవానుడికి మరియు శనీశ్వరుడికి అంతా కూడా జప మొహమాది కార్యక్రమాలు ఆచరించడానికి ఆస్కారం ఉంటుంది ఈ సంవత్సరంలో మేషాది ద్వాదశ రాసులు వాళ్ళకి విశేషంగా ఏంటిదంటే బృహస్పతి ఉచ్చస్థానంలో సంచారం అంతా కూడా జూన్ పద్నాలుగో తారీఖు తర్వాత స్థిరంగా ఉంటారు బృహస్పతి అనుగ్రహం వల్ల మంచి శుభవార్తలంతా కూడా వినడానికి ఆస్కారం ఉంటుంది అదృష్టం కలిసి వస్తుంది రాజయోగం అందిస్తుంది శ్రీమాత్